ఒకవైపు ముద్దు మరొక వైపు వద్దు అంటూ నిఖిల్ వ్యాలంటైన్స్ డే రోజున మరింత స్పెషల్ చేస్తూ ముద్దుల వర్షం కురిపిస్తూ అయితే జరుపుకుంటూ వచ్చేసిన నిఖిల్. మనందరికీ తెలిసిన విషయమే, యష్మి నిఖిల్ వీళ్ళిద్దరు జంటని నెటిజన్స్కి అయితే ఎంతగానో ఇష్టపడుతూ వచ్చారు బిగ్ బాస్ సీజన్ 8లో. బయట కావ్య, హౌస్ లోపల యష్మిని, వీళ్ళిద్దరి సంగతితో అయితే నిఖిల్ అయితే బాగా నలిగిపోయాడని చెప్పాలి. అయితే మరి ఈ వ్యాలంటైన్స్ డే రోజున కావ్యతో హ్యాపీగా జరుపుకుంటాడు అనుకుంటే కావ్య కోసం ఒక బ్రేకప్ సాంగ్ పాడుతూ షాక్ ఇస్తూ వచ్చినట్లుగానే ఇప్పుడు మరొక వైపు యష్మితో రొమాంటిక్ సాంగ్ని అయితే రెడ్ ఫ్లవర్ పట్టుకొని షాక్ ఇస్తూ వచ్చేసాడు. ఇదిగో పువ్వు తీసుకో, ఇదే నా లవ్వు అంటూ అయితే డైలాగ్తో అయితే యష్మికి అయితే అందరి ముందు షూటింగ్లు అవుతూ ఉంటే లవ్ ప్రపోజల్ చేస్తూ ఒక లెక్క అయితే ఆఫ్టర్ షూట్ సెట్ అయితే మరొక లెక్క వీరిద్దరు వివాహం జరుగుతూ కనిపించేసింది. అయితే నిఖిల్ యష్మి వీరిద్దరు కెమిస్ట్రీ చూసి నెటిజన్స్కి కాదు సెట్లో ఉన్న వాళ్ళు కూడా ఫిదా అవుతూ వచ్చేసారు. యష్మి కోసం అయితే స్పెషల్ పెర్ఫార్మెన్స్ చేస్తూ అయితే ఈ వ్యాలంటైన్స్ డే రోజు అయితే లవ్ ప్రపోజల్ చేసుకుంటూ వచ్చేసారు నిఖిల్. అయితే ఇదంతా చూసిన అభిమానులు అయితే మీ ఇద్దరు కలిసి ఉంటే బాగుంటుంది అంటూ కామెంట్స్ రూపంలో తెలియజేసుకుంటూ రావడం జరుగుతుంది. అయితే మరికొంతమంది అయితే యష్మి నిఖిల్ కావ్య కలవాలనేసి కోరుకుంటే ఇక్కడ నిఖిల్ మాత్రం అయితే యష్మికి అయితే లవ్ ప్రపోజల్ చేసుకుంటూ వచ్చేసాడు ఈ వ్యాలంటైన్స్ డే రోజున. మరి ఏమవుతుందో మరి చూడాల్సిందే.